జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్, జై ముదిరాజ్.
దానివల్ల ముందే మనము జూన్ జూలైలో.
సభ్యులు నన్ను మా.
మా కమ్యూనిటీ ముదిరాజు కమ్యూనిటీ వాళ్ళ స్థితిగతులు ఎట్లున్నాయని ఓ గ్రామంకి వెళ్ళి తిరిగి ఆడ కూడా విచారించుకొని ఆడికి చక్కగా నేరుగా అన్నదానికి రావడం జరిగింది. అదేవిధంగా మా తెలంగాణ రాష్ట్రంలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మాకు ముదిరాజులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయలే. ఫస్ట్ టైం శ్రీ రేవంత్ రెడ్డి గారు సీఎం గారు అయిన తర్వాత మా ముదిరాజ్ సంఘానికి కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు మా ముదిరాజ్ తరపున నుంచి. అదేవిధంగా దీని మీద అధ్యయనం చేయడానికే మేము ఇటు గుండ్లపల్లి సీనన్న కానీ, అల్లుడు జగన్ కానీ, మన గొడుగు సీనన్న కానీ, ఇంకా మిగతా మిత్రులు అందరం కూడా కలిసి ఒక జిల్లాల వారీగా తిరిగి ఒక నివేదిక ఇచ్చి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి ముదిరాజు జాతిలో ఉన్నవారికి వాళ్ళ స్థితిగతులు తెలుసుకొని మా కార్పొరేషన్ నుంచి ప్రభుత్వ పరంగా వచ్చే నిధులని పేద ప్రజలకు ముదిరాజు సోదరులకు అందించాలనే విధంగా ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా చేసి తీరుతాం. అదేవిధంగా మన కోకపేటలో ఐదు ఎకరాల ల్యాండ్ ఇవ్వడం జరిగింది. దానికి కూడా డబ్బులు ఆ భవనం నిర్మించడానికి, ఎందుకంటే జిల్లాల పోటీ వచ్చిన వాళ్ళకు సౌకర్యం కల్పించంగా చదువుకోనికే స్టడీ సర్కిల్ లెక్క ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం దాన్ని చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం. మాకు ఈరోజు అధికారికంగా తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన కులం ఏదైనా ఉందంటే ముదిరాజు కులం అని చెప్పారు, ప్రభుత్వమే వెల్లడించింది. కాబట్టి మాకేదైతే మా జనాభా ప్రాతిపదిక మీకు మాకు రావాల్సినవి రాజకీయంగా కానీ, విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ ఏవైనా మాకు ఆ విధంగా ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఖచ్చితంగా కూడా మేము ఆ విధంగా ప్రయాణిస్తామని తెలియపరుస్తున్నాం. అది ప్రతి ముదిరాజు సోదరులందరూ గతంలో ఎవ్వరికి వారి సంఘాలు ఉండేది. ఎందుకంటే అప్పుడు ప్రభుత్వం ఏ ప్రభుత్వాలు కూడా గుర్తించలేవు కాబట్టి వ్యక్తిగతంగా వాళ్ళు మన కొన్ని సంఘాలు పెట్టి మన జాతికి సేవ చేసినటువంటి సంఘాలు ఉన్నాయి. వాళ్ళందరూ కూడా ఈరోజు ఆ సంఘాలు ఉన్నా పర్వాలేదు, ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేసిందో దానికి తోడ్పాటుగా ఉండి ఈరోజు ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఉన్నా రేపు ఇంకో పార్టీ వచ్చినా ఈ కార్పొరేషన్ ప్రభుత్వంలో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఈ కార్పొరేషన్ నిధులు ఇచ్చి అందరూ కూడా వేరే సంఘాలు కూడా సహకరించి మా కార్పొరేషన్ సహకరించి ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాను.